Welcome to Siti News. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభలు మంగళవారం ప్రారంభమయ్యాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్డులో ఏర్పాటు చేసిన గ్రామ సభలో మండల ఎంపీడీఓ రవీంద్రరావు, మండల కార్యాలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా దరఖాస్తు చేసుకున్న వారిని సర్వే పూర్తి చేసి గ్రామ సభల్లో లబ్ధిదారుల ఎంపికపై చర్చించి అందించడం జరుగుతుందని, పథకం అందని వారు తిరిగి దరఖాస్తు చేసుకోవాలని ఎంపీడీఓ రవీంద్రరావు ప్రజల్ని కోరారు. అన్నీ ఉన్నవారికే పథకాలు అందిస్తున్నారని, లేని వారికి పథకాలు అందట్లేదని ప్రజలు అధికారులను ప్రశ్నించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అర్హులైన అందరికీ అందుతాయని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎంపీడీఓ రవీంద్రరావు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో MPDO Ravindrarao, ADA Lalchand, RI Rattaiah, panchayat కార్యకర్తలు శ్వేత, పవిత్ర, పలువురు మండలాధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఈ నాలుగు పథకాలు ప్రభుత్వం ద్వారా పకడ్బందీగా 100% నిజమైన లబ్ధిదారులకు చేకూర్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలకు నేను నా విన్నపం చేతులు జోడించి నేను ఏం విన్నపం చేసుకుంటున్నానంటే, మీరు సహకరిస్తేనే ఇక్కడ ఈ పథకాలు అనేది 100% పూర్తవుతుంది. సో దయచేసి మీరు సహకరించాలి. ఇది నిజం సార్, ఇది కరెక్ట్ కాదు, ఇది నిజం, ఇది తప్పు అని చెప్పేసి మీరు ఇందిరమ్మ కమిటీని కూడా ఇన్వాల్వ్ చేసినాము, ఇక్కడ ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్ చేసినాము, ప్రజలను ఇన్వాల్వ్ చేసినాము, లబ్ధిదారులను ఇన్వాల్వ్ చేసినాము. ఇది గ్రామ సభ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వారి యొక్క సమస్యను తెలుపుకొని అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి దయచేసి సహకరించాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. సో ఒకరికి ఇష్టం వచ్చినట్టు ఒకరు మాట్లాడము, ఒకరికి ఇంకొకరికి ఇష్టం వచ్చినట్టు ఇంకొకరు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. సో దయచేసి అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇప్పుడు ఇందాక చదివిన వాటిలో భూమి ఉండి ఉండవచ్చు, కానీ అధికారికంగా ఆయన మీ పేరు మీద డాక్యుమెంట్ ఉండి ఉండకపోవచ్చు. మనకు కొంత తెలిసి ఉండవచ్చు, కొంత తెలియకపోయి ఉండవచ్చు. అట్లా రకరకాలుగా ఒక అభిప్రాయము ఒకరు మీరు చెప్పారు, ఇంకో అభిప్రాయం ఇంకొకలాగా చెప్తారు. సో ఇదంతా కూడా కాంట్రవర్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎక్కడైతే మనకు ఇది భూమి ఉంది అని అంటే ఎంక్వైరీ చేస్తారు, అక్కడ వాళ్ళు డిలీట్ చేసేస్తారు. సో అందులో ప్రాబ్లం లేదు. అదంతా ఫైనల్ గా ఈ గ్రామ సభ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ గా అర్హులైన జాబితాలను మాత్రం గ్రామ పంచాయతీలో అది డిస్ప్లే చేయబడుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ ఓపిక పట్టాల్సిందిగా.
ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి పేర్లు ప్రకారం మేము పంచాయతీ కార్యదర్శి ద్వారా ఎంక్వైరీ చేయడం జరిగింది. అది ఆన్లైన్ లో వచ్చింది ఆ లిస్ట్. ఇప్పుడు ఇది అర్హత గల జాబితా, ఇది కూడా మీరు డిసైడ్ చేయాలి. తర్వాత ఒకటి ఇంటి స్థలం ఉన్నవారి జాబితా, ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని వారి జాబితా. రెండోది ఇంటి స్థలం కూడా లేని వారటువంటి జాబితా అన్నమాట. ఇంటి స్థలం అంటే ఒక రేకుల షెడ్ ఉంటది, అది కూడా ప్లేస్ కింద లెక్క. పెంకుటిల్లు ఉంటది. పక్కా ఇల్లు లేకుండా ఇంటి స్థలం ఉండి మట్టి గోడలుండి లేకపోతే రేకుల గోడలుండి రేకుల ఇల్లుండి అసలు లేకుండా ఉండి ఉన్నటువంటి వాళ్ళ జాబితా ఇప్పుడు చదువుతారు, దాన్ని కూడా వినండి ఒకసారి. ఇదే ఈ లిస్ట్ లో కనుక పేరు రాకపోతే దయచేసి మీరంతా కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. ఇందులో ఏమీ లేదు. ముఖ్యంగా ఏమిటంటే బాగా ఏమీ ఇల్లు లేకుండా మరి బాగా బీదవారు ఉండాలి, బీదవారు ఉండేటువంటి వాళ్ళని సెలెక్ట్ చేయండి. తర్వాత వికలాంగులు, తర్వాత యువ 40 సంవత్సరాల లోపు దురదృష్టవశాత్తు భర్త చనిపోయి మరి ఒంటరిగా ఉన్నటువంటి మహిళలు, తర్వాత వీళ్ళందరినీ కూడా మనము ముందుగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇదైతే ఇప్పుడు మేము చదివేటువంటి లిస్టు అర్హత కలిగినటువంటి వాళ్ళ లిస్టు, ఇందులో ఎవ్వరు అర్హత లేనటువంటి వాళ్ళు కాదు. ఈ జాబితాలో ఎవరికన్నా పేర్లు లేకపోతే మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి, మేము మళ్ళీ ఆన్లైన్ లో ఎంటర్ చేస్తాం. రాసి ఇవ్వండి, దరఖాస్తులు తీసుకో, రాసి ఇవ్వండి, దరఖాస్తు పెట్టండి మీరు. ఓకే, దరఖాస్తు పెట్టండి.
పేరు వచ్చిన తర్వాత ఇంకోసారి పంపిండి. ఎవరు అల్లరి చేయరు, ఎవరు అల్లరి చేయరు, నేను ముందే అడుగుతున్నా.
ఓకే, ఇది అర్హత గల వారి లిస్టు ఇప్పుడు మీ ముందు ఉంచుతారు.
మీరు కూడా చెప్పారు భూములు లేని వాళ్ళకే, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే కదా.
భూమి లేదంటే వ్యవసాయ భూమి కాదు, ఇల్లు కట్టుకోవడానికి భూమి లేనటువంటి వాళ్ళ జాబితా వేరే ఉన్నది, ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి జాబితా వేరే ఉన్నది.
ఓకే ఓకే ఓకే,
ఆ రెండు లిస్టు ఇప్పుడు చదువుతారు.
నేను ఒకటే చెప్తున్నా సార్, మీరు వెళ్ళండి, అసలు లేని వాళ్ళకే ఇవ్వండి అంటున్నా.
ఎవరైతే లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు దరఖాస్తు చేసుకోండి, దరఖాస్తు చేసుకోండి. చేస్తాం చేస్తాం చేస్తాం. సార్ సార్ సార్, ఇప్పుడు చదివినటువంటి లిస్ట్ లో కనుక భూమి ఉంది అని మీరు మాకు కంప్లైంట్ ఇస్తే దాన్ని తీసేస్తాము. ఎవరికైనా భూమి లేదు, వాళ్ళకి రాలేదు అని చెప్తే మీరు దరఖాస్తు ఇవ్వండి, దాన్ని ఇంక్లూడ్ చేస్తాం. మీరు 2023-24 సంవత్సరంలో మీ పథకంలో 20 రోజులు అంతకంటే ఎక్కువ పని చేసినటువంటి భూమి లేనటువంటి వ్యవసాయ కూలీల లిస్టు మా దగ్గరకు వచ్చింది. చెప్పేది వినండి మీరు, వచ్చింది అది మీ లిస్టు మీ ముందుంచాం.
తేజవత్ మాన్సింగ్ కుమార్ అనే పేరు మీద మీరు చూడండి, మేటుగా చేసి డబ్బులు కూడా ఇవ్వలేదు, మేటుగా చేసి డబ్బులు కూడా ఇవ్వలేదు. కావాలంటే ఇక్కడ అడగండి.
లిస్టులో పేరు అందరికి పిలిపియండి. వాళ్ళకి భూమి లేదని ఇక్కడ చెప్పమనండి, దాన్ని ఓపెన్ చేద్దాం. అలా లేని వాళ్ళనే పిలిపియండి, పిలిపియండి. అందరికీ
ఆ లిస్టే క్యాన్సల్ చేయండి. అందరికీ భూమి ఉండాలి, అందరికీ భూమి. ఆ లిస్టు క్యాన్సల్ చేయండి.
ఒకటొకటే చెప్తున్నాను.